నమ్మించి దెబ్బ కొట్టడం అంటే ఇదేనేమో. భారీగా తగ్గుతూ వస్తున్న బంగారం వెండి ధరలు మళ్లీ జోరందుకున్నాయి. డాలర్ ఇండెక్స్ తగ్గుదల మధ్య ప్రాచ్యంలో ఉద్రిక్తతలు బంగారం వెండి ధరల మంటలను తిరిగి రగిలించాయి. ప్రపంచ మార్కెట్లో బంగారం వెండి ధరలు పెరుగుతున్నప్పటికీ ఢిల్లీ బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు పెరుగుతున్నాయి. వెండి ధర కేవలం 2 రోజుల్లోనే 38,000 కంటే ఎక్కువ పెరిగింది.
నమ్మించి దెబ్బ కొట్టడం అంటే ఇదేనేమో. భారీగా తగ్గుతూ వస్తున్న బంగారం వెండి ధరలు మళ్లీ జోరందుకున్నాయి. డాలర్ ఇండెక్స్ తగ్గుదల మధ్య ప్రాంతంలో ఉద్రిక్తతలు బంగారం వెండి ధరలు మంటలను తిరిగి రాగించాయి. ప్రపంచ మార్కెట్లో బంగారం వెండి ధరలు పెరుగుతున్నప్పటికీ ఢిల్లీ బులియన్ మార్కెట్లో కూడా బంగారం వెండి ధరలు పెరుగుతున్నాయి. వెండి ధర కేవలం 2 రోజుల్లోనే 38,000 కంటే ఎక్కువ పెరిగింది. ప్రస్తుతం వెండి ధర మరోసారి 3 లక్షలకు దగ్గరగా ఉంది. 2 రోజుల్లో బంగారం ధరలు 12,000 రూపాయలకు పైగా పెరిగాయి. బంగారం 1.65 లక్షల రూపాయలకు చేరుకుంది. దేశ ఫ్యూచర్ మార్కెట్ మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో కూడా ఇలాంటి పెరుగుదల కనిపిస్తుంది. డాలర్ క్షీణించి మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తతలు పరిష్కారం అయ్యే వరకు బంగారం వెండి ధరలు పెరుగుతూనే ఉంటాయని నిపుణులు భావిస్తున్నారు.